నేనైతే రాగుల జావాకైతే నీళ్ళు పెట్టాను, వేడి నీళ్ళు. ఇప్పుడైతే అలా సాల్ట్ వేస్తున్నాను. నీళ్ళు అయితే బాగా కాగినాయి. ఆల్రెడీ నేను పిండి కలిపి పెట్టుకున్నాను వాటర్తోని, గడ్డలు కట్టకుండా. ఇక నీళ్ళు మసినాయి కనుక ఉండలు రాకుండా అయితే కలుపుతున్నాను చూడండి. ఈ ఎండాకాలం రాగుల జావ తాగడం వల్ల బాడీకి అయితే బాగా సలువ అయితే వస్తుందండి. ఎండలు బాగా కొడుతున్నాయి, ఉన్న ఎండలన్నీ ఇంకా ముందే ఉన్నాయి. ఇప్పటికీ ఫిబ్రవరి బాగానే కొడుతున్నాయి ఎండలు అయితే. మాదైతే రేకులు ఇల్లు, అసలు తట్టుకోలేకపోతున్నాం ఎండలకు. నేనైతే పిల్లల కోసం అయితే జావ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఎండలు ఎక్కువ కొట్టడం వల్ల బాడీ అయితే ఎక్కువ హీట్ అవుతుంది. సో ఏమన్నా చల్లగా తీసుకుంటేనే బాడీ కూల్ అవుతుంది. అందుకు నేనైతే జావ అయితే చేస్తున్నాను మా ఇంట్లోనే. ఈ ఎండాకాలం జావ తాగడం వల్ల అయితే బాడీ కూల్ అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. జావ చేసుకోవడం సింపుల్ పద్ధతి. జావ అప్పుడే తయారవుతుంది చూడండి. పొంగుతుంది, స్లో అయితే చేసుకున్నాను గ్యాస్. ఇలా అయితే పొంగుతుంది. ఇంకో రెండు మూడు సార్లు పొంగిచ్చి ఎందుకంటే పిండి ఉడకాలి, ఉడికితేనే మనకు మోషన్స్ కరెక్ట్ ఉంటాయి. పిండి ఉడకకపోతే మోషన్స్లు అయితే అవుతాయి. బాగా మరగాలి ఇదైతే. పొంగుతుంది చూడండి.
నేనైతే ఇది రాగుల పిండి షాప్లో తెచ్చానండి. అరవై రూపాయలకు హాఫ్ కేజీ ప్యాకెట్. ఇగో జావ అయితే కంప్లీట్ అయిపోయింది, చల్లారింది. ఇక నేనైతే ఇప్పుడు మజ్జిగ అయితే జావలో పోస్తున్నా చూడండి. ఇగో మజ్జిగ అయితే కలిపేసిన. ఇప్పుడైతే మిరపకాయలు వేస్తున్నాను, కొత్తిమీర కొత్తిమీర వేసాను. సాల్ట్ అంతకుముందు వేసాను. ఇక నేను కొంచెం జావ అయితే తీస్తున్నాను, ఒక గ్లాస్లో అయితే తీసేస్తున్నాను. అలాగనే ఇలా అయితే ఆనియన్స్ వేస్తున్నాను. ఎందుకంటే ఎండాకాలం కనుక ఆనియన్స్ వేస్తే తల్లి ఇయ్యని సల్వ ఉల్లి అయితే ఇస్తుందండి. ఇలా ఆనియన్స్ ఎందుకు